హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. 80 ఏళ్లు దాటిన వృద్ధులకు ఇంటి నుంచే ఓటు. ఇలాంటి వారు 4 లక్షల మంది ఉంటారని అంచనా. యువత ఓటు హక్కు నమోదు చేసుకునేలా ప్రత్యేక డ్రైవ్. ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. రాష్ట్రంలో 80 ఏళ్లు దాటిన వృద్ధులు ఇంటి నుంచి ఓటు వేసే విధానాన్ని ఎన్నికల్లో ప్రవేశపెడుతున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఇలాంటి వారు 4 లక్షల మంది ఉంటారని పేర్కొన్నారు. రాష్ట్ర సచివాలయంలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. వృద్ధులు ఇళ్లకు వెళ్లి ఓటు వేయించే సమయంలో ఎన్నికల సిబ్బందితో పాటు రాజకీయ పార్టీల ఏజెంట్లను అనుమతిస్తాం. దివ్యాంగులు ఎవరైనా పోలింగ్ కేంద్రాలకు రాలేమని ముందుగా తెలియజేస్తే వారికి కూడా ఈ అవకాశం కల్పిస్తాం. యువత ఓటు హక్కు నమోదు చేసుకునేలా మంగళవారం నుంచి విశ్వవిద్యాలయ కళాశాలలో ప్రత్యేక డ్రైవ్ ఏర్పాటు చేయనున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలపై తుది ఓటర్ల జాబితా విడుదల చేశాం. దీని ప్రకారం రాష్ట్రంలో 4 కోట్ల మంది ఓటర్లున్నారు. ఓటర్ల తుది జాబితాలో అభ్యంతరాల పరిష్కారానికి సచివాలయంలో ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. మంగళవారం నుంచి ఈ సెల్ పనిచేస్తుందని వెల్లడించారు. ఓటర్ల నమోదు తొలగింపు ప్రక్రియను సంబంధించి పోలింగ్ తేదీకి 10 రోజుల ముందుగా ఆందాలని మాత్రమే పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందన్నారు. ఓటర్ల తుది జాబితా ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర సచివాలయంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. ఓటర్ల జాబితా సవరణపై ప్రతి వారం జిల్లా ఎన్నికల అధికారి విఆర్ఓ స్థాయిలో సమీక్షలు నిర్వహిస్తారు. సో ఫ్రెండ్స్, 80 ఏళ్లను దాటిన వృద్ధులందరికీ ఇంటి నుంచే ఓటు హక్కును కల్పిస్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.